జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసింది ఉత్తరకాండం పంతొమ్మిదవ సర్గలో ఉన్నాం. పద్దెనిమిదవ సర్గలో రావణాసురుడు మరుత్త మహారాజుని ఓడించి వెనుతిరిగి వెళ్ళాడు. పంతొమ్మిదవ సర్గం రావణుడు అనరణ్యుణ్ణి వధించడం. రాక్షసరాజైన రావణాసురుడు మరుత్తుని జయించిన తర్వాత యుద్ధాన్ని కోరుతూ ఆయన యుద్ధ కామంత యుద్ధం కావాలనే కోరికతో అందరూ రాజుల నగరాలకు వెళ్ళాడు. మహేంద్ర వరుణుల లాంటి ఉత్తమములైన రాజుల దగ్గరికి వెళ్ళి నాతో యుద్ధానికి రండి, లేదా ఓడిపోయామని ఒప్పుకోండి, ఇదే నా దృఢమైన నిశ్చయం, మరొక విధంగా చేస్తే మీకు మోక్షం లేదు అని పలికాడు. రా రాక్షసుడు రావణాసురుడు వరగర్వం ఉన్నవాడు. ఇప్పుడు ఈ భూమి మీద ఉన్న రాజులందరూ కూడా రావణుడితో యుద్ధం చేయాలా అక్కర్లేదా? యుద్ధం చేస్తే వాళ్ళు ఎలాగూ గెలవరు, దాంతోపాటు చాలా రక్తపాతం అవుతుంది. అప్పుడు భయం లేనివారు బుద్ధిమంతులు, భూమికి ప్రభువులు, ధర్మసమ్మతమైన నిశ్చయాలు కలవాళ్ళు, సైన్యాలతో కూడిన వాళ్ళు అయిన రాజులందరూ కూడా ఒకళ్ళతో ఒకళ్ళు ఆలోచించుకున్నారు. వీడితో యుద్ధం చేస్తే ప్రాణం పోతుంది, రాజ్యాలు పోతాయి, అదే ఓడిపోయాము అని చెప్తే వాడు వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు అని అనుకుని వంది అందరూ ఒకళ్ళతో ఒకళ్ళు చర్చించుకొని శత్రువుకున్న వరబలాన్ని తెలుసుకొని మేమందరం ఓడిపోయాము అని ఒప్పుకున్నారట. అలాగా శ్రీరామ అగస్త్య మహర్షి చెప్తున్నారు, దుష్యంతుడు, సురథుడు, గాధి, గయుడు, పురూరవుడు ఈ రాజులందరూ కూడా చాలా గొప్ప రాజులు. కానీ రావణాసురుడు యుద్ధం చేయండి, నాతో యుద్ధం చేయండి అంటే మేము యుద్ధం చేయం, నీకు లోబడి ఉంటాము అని చెప్పి రాజులందరూ ఓడిపోయామని అంగీకరించారు. రాక్షసరాజు లోకాలను ఏడిపించిన వాడు, ప్రసిద్ధుడు అయిన రావణుడు దేవేంద్రుని చేత అమరావతిలాగా అనరణ్య మహారాజు చేత రక్షించబడుతున్న అయోధ్యకు వెళ్ళాడు. ఈ రాజులందరూ ఓడిపోయామన్నాక రావణాసురుడు అయోధ్యకు వెళ్ళాడు. అయోధ్య నగరానికి అప్పుడు అయోధ్య రాజ్యానికి రాజు అనరణ్య మహారాజు. దేవేంద్రుని వంటి బలం కల ఆ రాజుని సమీపించి, నువ్వు నాతో యుద్ధమైనా చెయ్యి, లేకపోతే నేను ఓడిపోయానని చెప్పు, ఇది నా శాసనం అన్నాడు. అయోధ్య ప్రభువైన అనరణ్యుడు ఇక్ష్వాకు వంశస్థుడు. పాపాత్ముడైన ఈ రావణాసురుడి మాటలు విని అనరణ్య మహారాజుకి చాలా కోపం వచ్చింది. ఓ రాక్షసరాజా, నేను నీతో యుద్ధం చేస్తాను, నిలుపు నిలువుము, వెంటనే సన్నద్ధుడు కా, నేను కూడా సిద్ధం అవుతున్నాను అని రావణుడి గురించి ఇతను ముందే వినున్నాడు. అనరణ్యుడు ముందుగానే రావణాసురుడు వస్తే మిగిలిన వాళ్ళలాగా దొంగిపోకుండా నేను ఎదిరిస్తాను అని అనుకున్నాడు. అందుకని చాలా పెద్ద సైన్యాన్ని, నిశ్చయించిన చాలా సిద్ధ సైన్యాన్ని తీసుకొని అనరణ్యుడు ఈ రావణాసురుడిని వధించాలి అనే కోరికతో యుద్ధం చేయడానికి ముందుగా బయలుదేరి వచ్చాడు. అగస్త్య మహర్షి చెప్తున్నాడు, అనరణ్య మహారాజు మీ వంశస్థుడే. పదివేల ఏనుగులు, లక్ష గుర్రాలు, ఎన్నో వేల రథాలు, కాలిబంట్లు, ఈ సైన్యాన్ని అంతా తీసుకుని రావణాసురుడి మీదకి యుద్ధానికి వెళ్ళాడు. కాలిబంట్లు రథాలు ఉన్న సైన్యం మొత్తం భూమిని మొత్తాన్ని కప్పేసిందిట. అలా యుద్ధానికి బయలుదేరాడు అరణ్యుడు అనరణ్యుడు. రాజా, అనరణ్య మహారాజుకి రావణాసురుడికి చాలా గొప్ప ఆశ్చర్యకరమైన యుద్ధం జరిగింది. ఆ రాజు సైన్యం అంతా రావణ సైన్యాన్ని చేరి అగ్నిలో వేసిన అగ్నిలో హోమం చేసిన హోమద్రవ్యంలాగా నశించిపోయింది. మిగిలిన సైన్యం చాలాసేపు యుద్ధం చేసింది, గొప్ప పరాక్రమం చూపించింది. కానీ ప్రజ్వలిస్తున్న ఆ రావణుణ్ణి సమీపించి వ్యాకులమైపోయింది. ఎలా అయితే అగ్నిలో మిడతలు ప్రవేశిస్తే నాశనం అయిపోతాయో అలాగా ఈ అనరణ్యుడి సైన్యం మొత్తం అంతా కూడా రావణాసురుడు అతని మంత్రులు చేస్తున్న యుద్ధంతో నాశనం అయిపోయారు. మహాసముద్రాన్ని చేరి అదృశ్యం అయిపోతున్న వందల కొలది నదుల్లాగా ఈ ఈ మహారాజు సైన్యం అంతా కూడా నశించిపోయింది. అలా నశించిపోతున్న సైన్యాన్ని అనరణ్య మహారాజు చూశారు. చూసి ఆయనకి చాలా కోపం వచ్చింది. కోపావేశంతో ఇంద్రధనస్సు లాంటి ధనస్సుని టంకారం చేస్తూ రావణుడి మీదకి యుద్ధానికి వెళ్ళాడు. రావణుడి అమాత్యులైన ప్రహస్తుడు, మారీచుడు, శుకుడు, సారణుడు వీళ్ళందరూ కూడా అనరణ్యుడిని ఎదిరించారు. ఎదిరిస్తే వాళ్ళందరినీ అనరణ్యుడు ఓడించేశారు. ఓడించేసేసరికి వాళ్ళందరూ పారిపోయారు. అప్పుడు అనరణ్యుడు ఎనిమిది వందల బాణాలను ఆ రావణుడి శిరస్సు మీద వర్షించాడు. రావణుడి మీద పడుతున్న బాణాలు ఎలా ఉందంటే మేఘాల మీద మేఘాల నుంచి పర్వత శిఖరం మీద పడుతున్న జలధారలాగా ఉంది. రావణాసురుడికి ఏమాత్రం కూడా కొంచెం కూడా నొప్పి అనిపించలేదు. రావణుడు ఏం చేశాడంటే అరచేతితో ఒక్కసారి ఈ అనరణ్యుడి తల మీద కొట్టాడు, శిరస్సు మీద కొట్టాడు. కొట్టేసరికి అనరణ్య మహారాజు రథం మించి కింద పడిపోయాడు. ఆ రాజు వ్యాకులు అయిపోయాడు, వణికిపోతున్నాడు. అరణ్యంలో పిడుగుపాటుకు కాలి పడిపోయిన సాలవృక్షంలాగా నేల మీద కూలిపోయాడు. రావణాసురుడు అనరణ్యుని కింద పడేశానని పగలబడి నవ్వాడు. నవ్వి ఇక్ష్వాకు వంశంలో పుట్టిన మహారాజు అన్నాడు, ఏం గొప్ప నీకు ఏమొచ్చింది? నన్ను ఎదిరించావు, నువ్వు ఎదిరించి యుద్ధం చేశావు, ఇప్పుడు ఏం ఫలం పొందావు? రాజా, నాతో ద్వంద్వ యుద్ధం చేయగలవాడు మూడు లోకాల్లోనూ ఎవ్వరూ లేడు. నువ్వు భోగాసక్తుడవై నా బలాన్ని గురించి వినలేదు, అందుకని నాతో యుద్ధం చేసి ప్రాణాలు కోల్పోతున్నావు అని అన్నాడు. అంటే రావణాసురుడు అన్న మాటలు విని ప్రాణబలం తగ్గిపోతోంది ఆ మహా అనరణ్య మహారాజుకి. ఆ రాజు ఏమన్నాడంటే, అక్కడ కూడా ఆయన భయపడలా, రావణాసురుడిని చూసి బాధపడలా. ఈ విషయంలో నేనేం చేస్తాను, ఇప్పుడేం చేయలేను, నువ్వు అనుకుంటున్నావు నువ్వు నన్ను నువ్వు నన్ను వధించావని, కానీ కాలాన్ని అతిక్రమించజాలం కదా. ఓ రాక్షసరాజా, నువ్వు వీరుడు అని చెప్పుకుంటూ నువ్వు నన్ను జయించాననుకుంటున్నావు, కానీ కాలము నన్ను జయించింది, కాలం నాకు ఈ ఆపదను కలిగించింది, నువ్వు కేవలం నిమిత్త మాత్రం. రాక్షసుడా, కాల ప్రభావం చేత ప్రాణాపాయం నాకు వచ్చింది, అందుకని నీతో యుద్ధం చేశాను. నేను యుద్ధం నుంచి ఏం పారిపోలేదు కదా, యుద్ధం చేస్తుంటే నువ్వు నన్ను చంపావు కాబట్టి నేను స్వర్గలోకానికి వెళ్తాను. రాక్షసుడా, నువ్వు ఇక్ష్వాకు వంశాన్నే అవమానించావు, అందుకని నేను చెప్తున్నాను విను అని ఒక శాపంలాగా ఇచ్చాడు అనరణ్య మహారాజు. నేనే కనుక దానాలు చేసినట్లయితే, హోమాలు చేసినట్లయితే, గొప్ప తపస్సు చేస్తున్నట్లయితే, ప్రజలను బాగా రక్షించినట్లయితే నా వాక్యం సత్యం అవుతుంది. మహాత్ములైన ఇక్ష్వాకు రాజులు ఈ వంశంలో దశరథ కుమారుని కుమారుడు శ్రీరాముడు పుడతాడు, పుట్టి నీ ప్రాణాలను తీయగలడు అని పలికాడు. అనరణ్య మహారాజు ఇక్ష్వాకు వంశంలో దశరథునికి శ్రీరాముడు పుడతాడు, నీ ప్రాణాలను తీస్తాడు అని ఒక ఆజ్ఞలాగా ఆనతిలాగా ఇచ్చాడు. అనరణ్యుడు ఆ శాపవాక్యాన్ని పలుకుతుంటే గంభీరంగా దేవదుందుబి మోగింది, ఆకాశం నుండి పుష్పవర్షం కురిసింది. అగస్త్య మహర్షి చెప్తున్నారు, రామ, అటు పిమ్మట అనరణ్యుడు స్వర్గస్థుడయ్యాడు. అతడు స్వర్గస్థుడైన తర్వాత రావణుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నువ్వు ఆ రావణుణ్ణి అనరణ్యుడు ఎలా అయితే చంపాడో అలాగా దశరథ మహారాజు కుమారుడిగా జన్మించి రావణాసురుణ్ణి వధించావు అని అగస్త్య మహర్షి చెప్పారు. శ్రీమద్ రామాయణం నందలి ఉత్తరకాండలోని పంతొమ్మిదవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.